ఓం శ్రీమాత్రే నమః. మన తెలుగు ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ప్రయాగ్రాజ్ కుంభమేళా గురించి తెలుసుకుందాం. అసలు కుంభమేళా అనే పేరు ఎందుకు వచ్చింది, కుంభమేళాకు అర్థం ఏమిటి, ఎన్ని రకాల కుంభమేళాలు ఉన్నాయి, కుంభమేళాలో మనం పుణ్యస్నానాలు ఎందుకు చేయాలనే విషయాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందుగా దీనికి సంబంధించి ఏదైనా కథలు ఉన్నాయా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అరవై ఏడు శాతం వీక్షకులు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మన వీడియోస్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వలన కొత్త వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన వారికి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రయాగ్రాజ్ కుంభమేళాని మహాకుంభమేళా అని పిలుస్తారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగాల్సి ఉంది. ఈ కుంభమేళాని పన్నెండు కుంభమేళాల చక్రాన్ని పూర్తి చేస్తుంది. అధికారికంగా నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళా అని పిలుస్తూ ఉంటారు. ఖచ్చితంగా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి లెక్కిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దాని నక్షత్ర సముదాయాన్ని నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి చూస్తారు. ఈ విధంగా అత్యంత ప్ర పవిత్రమైన కుంభమేళా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరుగుతుంది. కుంభమేళా మూడు, ఆరు, పన్నెండు మరియు నూట నలభై నాలుగు సంవత్సరాల చక్రాలలో గమనించిన ముఖ్యమైన హిందూ తీర్థయాత్ర. ఇది నాలుగు ప్రదేశాల్లో భ్రమణంలో నిర్వహించబడుతూ ఉంటుంది. ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ప్రతి కుంభమేళా జరిగే ప్రదేశం బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుడు యొక్క జ్యోతిష అమరిక ద్వారా నిర్ణయించబడుతుంది. త్రివేణి సంగమం వద్ద గంగా, యమున, సరస్వతి నదుల సంగమానికి రైల్వే స్టేషన్లు, బస్సులు, రోడ్లు భక్తులతో నిండిపోయి ఉంటాయి. కుటుంబాలు ప్రార్థనలు చేస్తూ ఆధ్యాత్మిక వాతావరణంలో నిండిపోయి ఉంటారు. భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేసి ఆధ్యాత్మిక స్వచ్ఛత కోసం ప్రార్థనలు చేస్తున్నారు. నాగసన్యాసులు బూడిద పూసుకుని హరహర మహాదేవ్ అంటూ ఊరేగింపుగా వస్తుంటారు. ధైర్యం, ప్రశాంతత కూడిన ప్రదేశాలు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. అలంకృతమైన ఏనుగులు, ఆహ్లాదకరమైన నదీ తీరములో భక్తుల సమూహం భజనలు పాడుతూ పూజలు చేస్తూ ఉంటారు. ప్రముఖ సన్యాసి ప్రసంగాలుంటాయి. నీటిపై ప్రతిబింబించిన దీపాలు, భక్తుల గానాలు తాము ఎందుకు మహాకుంభమేళాకు వచ్చామో వారి ఆధ్యాత్మిక అనుభవాలు పంచుకుంటూ ఉంటారు. సాధారణంగా మహాకుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళ అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ లేక ప్రయాగ్లలో జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో మహాకుంభమేళా నిర్వహించబడుతుంది. జనవరి రెండు వేల ఏడులో చివరిగా ప్రయాగ్లో నలభై ఐదు రోజుల పాటు జరిగిన అర్ధ కుంభమేళాలో పదిహేడు మిలియన్లకు పైగా హిందువులు హాజరవగా అన్నింటిలోకి పవిత్రంగా భావించే మకర సంక్రాంతి అయిన జనవరి పదిహేను ఒకే ఒక్క రోజే ఐదు మిలియన్లకు పైగా హాజరయ్యారని ఒక అంచనా. రెండు వేల ఒకటిలో జరిగిన చివరి మహాకుంభమేళాకు దాదాపు అరవై మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. ఎటువంటి సందర్భంలోనైనా ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరు కావటం ప్రపంచ చరిత్రలో తొలిసారి కావటం విశేషం. రుద్రాక్షలు, ఆధ్యాత్మిక పుస్తకాలు, రంగురంగుల వస్త్రాలు విక్రయించే మార్కెట్ల సందడి, సన్యాసులు, జ్యోతిష్యులు ఆశీర్వచనాలు ఇస్తూ ఉంటారు. పూజారులు రాత్రి సమయంలో పెద్ద దీపాలతో గంగాహారతి చేస్తూ ఉంటారు. గంటలు, శంఖనాదాలు మోగిస్తూ ఉంటారు. అసలు ఆ కుంభమేళా అనే పేరు ఎందుకు వచ్చిందో చూద్దాం. కుంభ అనేది కుండకు సంస్కృతంలో సమానమైన అర్థం. దీనికే కలశం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి, కలయిక లేక జాతరగా భావించవచ్చు. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకుని చేసే వేడుకయే కుంభమేళా. సూర్యుడు బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవటం జరుగుతుంది. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగ్లోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయిన్లోను నిర్వహించడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ప్రతి స్థలంలోనూ కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి స్థానాలను ఆధారంగా ఎప్పటికప్పుడు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఇక కథలోనికి వెళదాం. ఐదవ మనువు రైవతుడు పాలించే మన్వంతరం అది.
శ్రీ మహావిష్ణువు శుభ్రుడు భార్య వికుంఠ దంపతులకు వైకుంఠుడు అనే పేరుతో జన్మించాడు. అన్ని లోకాల కంటే ఉత్తమమైన వైకుంఠం అనే లోకాన్ని సృష్టించాడు. అతన్ని లక్ష్మీదేవి స్వయంగా పెండ్లి చేసుకుంది. లక్ష్మీదేవిని పెండ్లి చేసుకున్న కున్నారు కదా విష్ణుమూర్తి. మరి ఆ లక్ష్మీదేవి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా ఈ కథలో తెలుసుకుందాం. బలిచక్రవర్తి నేతృత్వంలో రాక్షసులు విజృంభించి దేవతలతో పోరాడి ఓడిపోయారు. దేవతలు పరాజితులై ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని పారిపోయారు. దేవతలు తన శక్తిని పోగొట్టుకుని దానిని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మథనానికి పూనుకున్నారు. దేవేంద్రుడు కొంతమంది ముఖ్యులతో కలిసి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి తమ కష్టాన్ని విన్నవించుకున్నారు. బ్రహ్మదేవుడు లోకాలకు తండ్రి పరమాత్మ అయిన స్వామిని దర్శనం చేసుకుని ప్రార్థిస్తే మన కష్టాలు తప్పక తీరుస్తాడని చెప్పి దేవతలను భగవాను నివాసానికి తీసుకుని వెళతారు. దేవతలతో కలిసి విష్ణువు పలు విధాలుగా స్తోత్రం చేస్తారు. కరుణించిన మహావిష్ణువు ప్రత్యక్షమై వారికి దర్శనమిస్తారు. బ్రహ్మాదులు ప్రార్థించగా సంతోషించిన భగవంతుడు గంభీరమైన కంఠస్వరంతో ఇలా అన్నారు: దేవతలారా, నిర్మలమైన మనసుతో మీరు అమృతాన్ని తయారు చేయటానికి ప్రయత్నించండి. అమృతాన్ని తాగితే ఆయుష్ పెరుగుతుంది, మరణం లేని జీవితం దొరుకుతుంది. అప్పుడు మీరు రాక్షసులను జయించి మరలా స్వర్గాన్ని పొందగలుగుతారు. మీరంతా పాలసముద్రంలో రకరకాల వనమూలికలను, తీగలను, ఔషధులను అధికంగా తెచ్చివేయండి. సర్పరాజైన వాసుకి కవ్వపుగా త్రాడుగా చేసుకుని జాగ్రత్తగా పాలకడలిని చిలకండి. మీకు లాభం కలుగుతుంది, సకల సంపదలు సిద్ధిస్తాయి. ఆ సమయంలో సముద్రం నుండి విషం పుడుతుంది, మీరు భయపడరాదు అని చెప్పి విష్ణుమూర్తి అంతర్ధానమయ్యారు. దేవతలు యుద్ధం మాని రాక్షసరాజైన బలిచక్రవర్తి పట్ల స్నేహాన్ని, భక్తిని ప్రదర్శించారు. దేవేంద్రుడు రాక్షస వీరులతో ఇలా అన్నారు: మనం అక్క చెల్లెళ్ళ బిడ్డలం, మనకింకా విరోధం వద్దు. బలిచక్రవర్తి ఆజ్ఞకు కట్టుబడి ఉందాం, కలిసికట్టుగా బతుకుదాం అని నచ్చ చెప్పాడు. మందర పర్వతాన్ని మదిస్తే మనం అందరం సుఖపడతామని చెప్పి ఒప్పించాడు. దేవతల సమూహానికి ఇంద్రుడు, రాక్షసుల సమూహానికి బలిచక్రవర్తి నాయకులై అందరూ కలిసి ఐకమత్యంతో అమృతాన్ని సంపాదించడానికి నిశ్చయించుకుని మందర పర్వతం దగ్గరకు చేరుకున్నారు. దేవతలు దానవులు కలిసి దేవతల శిల్పి అయిన త్వష్టను తయారు చేసి పదును పెట్టి త్రవ్వుగోళ్లతో తవ్వి గునపాలతో కదిపి పొడుగాటి తాళ్లు బిగించి చుట్టి మందర పర్వతాన్ని సముద్రం వైపుకు తీసుకువచ్చారు. కానీ దాని బరువు మోయలేకపోవడంతో ఆ పర్వతం పక్కకు ఒరిగిపోయింది. కొంతమంది దేవతలు, రాక్షసులు దాని కింద నలిగి చనిపోయారు కూడా. కష్టాన్ని ఓర్చుకోలేక అందరూ దుఃఖించసాగారు. ఆ పని ఎందుకు మొదలు పెట్టామా అని తమని తాము నిందించుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి దయతో వారి ఆపద గ్రహించి గరుడునిపై కూర్చుని గదతో బంతి వలె ఆ మందర పర్వతాన్ని నేర్పుగా నిలబెట్టారు. గరుడు సముద్రం గట్టు వరకు విష్ణుమూర్తిని మందర పర్వతాన్ని తన మోపుపై తీసుకువచ్చి వదిలిపెట్టాడు. దేవతలు రాక్షసులు సర్పరాజైన వాసుకిని పిలిచి అమృతంతో భాగం ఇస్తామని నచ్చచెప్పి కవ్వపు తాడుగా ఉండటానికి ఒప్పించారు. నొప్పి తెలియకుండా మందర పర్వతాన్ని చదును చేసి వాసుకిని త్రాడుగా చుట్టి పాలసముద్రం కుండలాగా చిలకటం మొదలుపెట్టారు. ఇరు వర్గాల వారు వాసుకి తలవైపు పట్టుకోవడానికి వాదులాట ప్రారంభించారు. మాకు పౌరుషం ఉంది, మేము వాసుకి పడగను పట్టుకుంటాం, మీరు తోక పట్టుకోండి అని రాక్షసులు దేవతలతో గర్వంగా చెప్పేసరికి విష్ణుమూర్తి నవ్వుతూ అంగీకరించారు. దేవతలు వినయంతో తోక మాత్రమే పట్టుకున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న మందర పర్వతాన్ని చిలకటం మొదలుపెట్టారు దేవతలు, రాక్షసులు. కానీ కొండ అడుగున కుదురు లేనందువలన పర్వతం బరువై సముద్రంలో మునిగిపోయింది. రాక్షసులు దేవతలు అందరూ గడగడా వనకసాగారు. మందర పర్వతాన్ని మళ్ళీ పైకి ఎత్తడానికి ప్రయత్నించి ఓడిపోయారు. సిగ్గుతో సముద్రం గట్టున నిలబడి బాధపడ్డారు. సముద్రపు నీళ్లలో మునిగిపోతున్న మందర పర్వతాన్ని చూసిన విష్ణుమూర్తి సముద్రంలోకి దిగారు. మహాకూర్మంగా మారిపోయారు. ఆ తాబేలుకు లక్ష ఆమడల వెడల్పైన చదునైన వీపు ఉంది. బ్రహ్మాండాన్ని సైతం మింగగల పెద్ద నోరు ఉంది. లోకంలోని ప్రాణులన్నింటినీ ఇముడ్చుకోగల కడుపు ఉంది. కమలాల లాంటి కళ్ళు ఉన్నాయి. లోపలకు బయటకు కదలాడే పెద్ద మూతి ఉంది. బలమైన పాదాలు ఉన్నాయి. ఆ కూర్మం సముద్రంలో ప్రవేశించి నేర్పుగా వాసుకితో పాటు మందర పర్వతాన్ని పైకెత్తింది. అందరూ జేజేలు పలికారు. విచిత్రమైన విష్ణులీలలు విష్ణువుకి మాత్రమే తెలుసును కదా. దేవదానవులు ఆనందంతో పోటీపడి సముద్రాన్ని మధించసాగారు. అలా మధించగా అల్లకల్లోలమైన సముద్రం నుంచి జలచరాలన్నీ ఎగిరి గట్టున పడ్డాయి. తర్వాత కొద్దిసేపటికి మొదటి అగ్ని జ్వాలలు మొదలయ్యాయి. హాలాహలం అనే విషం పుట్టింది. అది చూసి రాక్షసులు దేవతలు వాసుకిని వదిలిపెట్టి పరుగులు పెట్టారు.
ఆ హాలాహలం బ్రహ్మాండం పేలిపోయినట్టు అంతటా విస్తరించింది. ఆ పెనుమంటల వేడికి ఎంతోమంది దేవతలు రాక్షసులు భస్మమయ్యారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్ళి మహేశ్వరుడికి తమ కష్టాన్ని మొరపెట్టుకున్నారు. స్వామి చంద్రశేఖర, నీవే మాకు దిక్కు. ఆపదలను తొలగించడానికి, ఆనందాన్ని చేకూర్చడానికి, జయాన్ని సంపాదించడానికి నీకే సాధ్యం స్వామి అని వేడుకున్నారు. విషజ్వరాలను పరిగ్రహించి దయతో ప్రాణికోటిని అనుగ్రహించు అని కోరుకున్నారు. మహాశివుడు వారి ప్రార్థనను సావకాశంగా విన్నారు. తన పక్కనే ఉన్న పార్వతీదేవి వైపు చూసి చిరునవ్వుతో, సతీ, ప్రాణభయంతో ఆశ్రయించిన ప్రాణులను కాపాడటం ప్రభువుల లక్షణం అని అంటారు కదా అని అన్నారు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మీ మనసునకు నచ్చినట్లు నిశ్చయించుకోండి అని అన్నారు. మింగేవాడు తన భర్త అని తెలిసి, మింగేది విషమని తెలిసి, దానివల్ల ప్రజలకు మేలు కలుగుతుందనే ఉద్దేశంతో సర్వమంగళైన పార్వతీదేవి తన భర్తను ఆ విషాన్ని మింగమని చెప్పింది. వెంటనే దేవతలందరూ జయ జయ ధ్వానాలు చేశారు. పరమేశ్వరుడు అంతటా వ్యాపించిన మహావిషాన్ని తను చేయి చాచి పట్టుకుని ముద్దగా చేసి నేరేడు పండు వలె భుజించాడు. పరమేశ్వరుని కడుపు సమస్త లోకాలకు నివాసస్థానం కదా, అందుకని శివుడు ఆ విషాన్ని మింగకుండా గొంతులో పట్టి ఉంచాడు. మింగకుండా ఆ ఆ హలాహలం గొంతులో ఉండటం వలన ఈశ్వరుని కంఠంపై నలుపు రంగు ఏర్పడి ఉంది. అది ఒక కంఠాభరణంలా ఒప్పింది. అలా ధరించటం చూసి విష్ణువు, బ్రహ్మ, పార్వతి, దేవేంద్రుడు మొదలైన వారలంతా మేలు మేలు అంటూ మెచ్చుకున్నారు మహాశివుణ్ణి. అనంతరం దేవతలు రాక్షసులు సముద్ర మథనం మరలా కొనసాగించారు. ఇలా చిలుకుతున్న పాలసముద్రం నుండి మొదట కామధేనువు పుట్టింది. దాన్ని దేవమునులు తీసుకున్నారు. తర్వాత ఉచ్చైశ్రవం అనే గుర్రం పుట్టింది. దాన్ని బలిచక్రవర్తి తీసుకున్నారు. తర్వాత వరుసగా ఐరావతం అనే ఏనుగు, కల్పవృక్షము అనే మహావృక్షము పుట్టాయి. వాటిని ఇంద్రుడు తీసుకున్నారు. దాని వెనుక మెరుపు తీగ లాంటి ఒక శరీర ఆకృతి కలిగిన అప్సరసలు ఉదయించారు. ఆ వెనుక చంద్రుడు జన్మించారు. ఆ వెంటనే సముద్రం నుండి అందచందాలకు పెన్నిది అయిన మహాలక్ష్మి అమ్మవారు జన్మించారు. క్షీరసాగర మథన సమయంలో పాలసముద్రం నుండి పుట్టిన లక్ష్మీదేవికి ఇంద్రుడు వెళ్ళలేని రత్నాల పీఠం, సముద్రుడు పట్టుబట్టల జతను, వరుణుడు వైజయంతిమాలను, విశ్వకర్మ బంగారు అలంకారాలను, సరస్వతి మంచి ముత్యాల హారాన్ని, బ్రహ్మదేవుడు చేతికి ధరించే తిలాకమలాన్ని, నాగరాజు కంఠాభరణాన్ని ఇచ్చి దీవించారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని తనకు తగిన భర్త అని ఎంచుకుంది. కలువల పూల మాలలతో విష్ణుమూర్తి కంఠాన్ని అలంకరించింది. లోకాలకు తండ్రి అయిన విష్ణువు లోకాలకు తల్లి అయిన లక్ష్మీదేవి తన పక్షాన చేర్చుకున్నాడు. అల్లుడైన శ్రీ మహావిష్ణువుకు సముద్రుడు కౌస్తుభమనే అమూల్య రత్నాన్ని ఇచ్చాడు. దానిని విష్ణువు తన వక్షాన ధరించాడు. అప్పుడు శ్రీవత్సము, కౌస్తుభము, వైజయంతి మాలిక, ముత్యాల హారము వాటితో కూడిన సొగసైన విష్ణువు ఎదపై లక్ష్మీదేవి నివసించసాగింది. ఆ తరువాత పాలసముద్రం నుండి వారుణి అనే అందగత్తె పుట్టింది. ఆ కన్యను విష్ణువు అనుమతితో రాక్షసులు తీసుకున్నారు. చిలకగా చిలకగా చివరకు ఆ సముద్రం నుండి అమృత పాత్రతో సహా ధన్వంతరి అనే పురుషుడు బయటకు వచ్చాడు. ఆ దివ్య పురుషుడు ఉదయించిన నాటి నుంచి సముద్రం నుండి రాగానే అతని చేతిలోని అమృత కలశాన్ని రాక్షసులు చూశారు. ఎగబడి ఆయన చేతిలో నుండి కలశాన్ని లాక్కుని దాన్ని అపహరించారు. అప్పుడు భయంతో దేవతలు వెళ్ళి విష్ణువుతో మొరపెట్టుకున్నారు. దేవతల దుఃఖాన్ని చూసిన పరమాత్మ, మీరు బాధపడకండి, నా మాయతో మీ కోరికను నేను సాధిస్తాను అన్నారు. అమృత భాండాన్ని ఎత్తుకు వెళ్ళిన తరువాత రాక్షసుల మధ్య చీలిక వచ్చింది. కొంతమంది ఇలాగ ఎత్తుకు రావటం తగదు, వడంబడిక ప్రకారం దేవతలతో కలిసి పంచుకోవాలని వాదించారు. అలా వాదించుకుంటూ ఒకరి దగ్గర నుంచి ఇంకొకరు లాక్కుంటూ గొడవ పడుతూ ఉన్నారు. అమృతాన్ని కలిగి ఉన్న కుంభం అంటే ఆ కుండ కనపడగానే పోట్లాట మొదలవుతుంది కదా. పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ళు పాటు అంటే మన మనుషుల దృష్టిలో పన్నెండు సంవత్సరాలు దేవతలు రాక్షసుల మధ్య అమృత కుండ కోసం భీకర పోరు జరుగుతుంది. ఆ యుద్ధ సమయంలో అప్పుడు విష్ణువు మెల్లగా తన తాను నవ్వుకున్నాడు. అమరుల కోరికను నెరవేర్చడం కోసం మోహిని రూపం ధరించాడు. మోహిని వేషధారుడైన శ్రీ మహావిష్ణువు లోకాలన్నింటినీ మోహంలో ముంచగల మోహన రూపం కలిగి ఉన్నాడు. జిగేలుమనే కడగంటి చూపులతో చూసి రెప్పలు వాల్చుకుంటూ చూశాడు. అందంగా చిరునవ్వులు చిలకరించి ఎర్రని పెదవిని మెలికిపెట్టేవాడు. పైటను దాల్చి నెమ్మదిగా సర్దుకునేది. ఆమె దూరం దూరంగా తిరుగుతుంటే రాక్షస వీరులు చూశారు. జవరాలా, నీ పేరేమిటి? ఎక్కడ నుండి ఇక్కడకు వచ్చావు? నీలాంటి అందచందాలున్న కన్యలను మేము దేవతలలోనూ మానవుల్లోనూ ఇంతవరకు చూడలేదే.
మేము కశ్యపుని సంతానం, దేవతల సోదరులము. మాలో మాకు పం పంపకం కుదరడం లేదు. ఉన్న పదార్థాన్ని మాకు పంచిపెట్టు. పరాయివారు తమవారు అనే భేదం లేకుండా అందరికీ సమానంగా పంచు అని అర్థించారు. మోహిని రూపంలో ఉన్న విష్ణువు అందమైన తన వాలుచూపుతో చూస్తూ చిరునవ్వుతో ఇలా అన్నారు. ఓ రాక్షసులారా, నాపై మీకు నమ్మకం ఉందా? పరిచయం లేని అందగత్తెలను నమ్మరాదని పెద్దలు అంటారు కదా. అయినా సరే ప అయినా సరే మీరు నన్ను నమ్మారు కాబట్టి శక్తి వంచన లేకుండా చక్కగా పంచుతానులేండి. అలా అనగానే విష్ణుమాయలో పడ్డ రాక్షసులు అమృత కలశాన్ని మోహినికి ఇచ్చేశారు. మోహిని అమృత కలశాన్ని తీసుకుని నేను పంచిన విధంగా అవును కాదు అనకుండా ఒప్పుకోవాలి అని అంది. దానికి దేవతలు రాక్షసులు అందరూ సరే అన్నారు. అందరూ స్నానాధికాలు ముగించుకొని అందంగా అలంకరించుకొని బంగారు మండపం తూర్పు ముఖాన బారులు తీరి ఆసీనులు అయ్యారు. ఆ సమయంలో మోహిని పద్మం వంటి హస్తంతో అమృత కలశాన్ని పట్టుకుని అరుదించింది. లక్ష్మీదేవికి సాటి అయిన అందంతో మెరిసిపోతున్న ఆమెను చూసి దేవతలకు రాక్షసులకు మతిపోయినట్టయింది. వారిని రెండు వరుసల్లో ఏర్పాటు చేసి రాక్షసులను దేవతలను దూరం దూరంగా కూర్చోబెట్టింది. నెరజాణులతో రాక్షసులను కవ్విస్తూ వారికి తెలియకుండానే దేవతలకు అమృతాన్ని పంచి ఇచ్చింది. దేవతలు సంతృప్తిగా అమృతాన్ని ఆరగించారు. రాక్షసులు మోహిని అందానికి దాసులై తొందరగా తీసుకురా అని పిలవలేకపోయారు. ఆ సమయంలో దేవతలకు అమృతం పోయడం చూసి రాహువు అనే రాక్షసుడు దేవతావేషంలో దేవతల వరుసలో చేరి అమృతం తాగాడు. అది చూసిన సూర్యచంద్రులు మోహినికి సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి చక్రాయుధంతో రాహువు తల ఖండించారు. అమృతంతో కూడిన తల నిర్జీవం కాలేదు, మొండం నేలపై కూలిపోయింది. విష్ణువు ఒక చుక్క కూడా వదలకుండా అమృతమంతా దేవతలకు పోసి తన నిజస్వరూపాన్ని దాల్చారు. ఇది చూసిన రాక్షసులు అమృతాన్ని తాగడం కోసం కష్టపడి సముద్రాన్ని చిలికి చివరకు అమృతం పొందలేకపోయామని దుఃఖించారు. విష్ణుమూర్తి దేవతలను హెచ్చరించి గరుత్మంతుడిపై కూర్చుని తన నివాసానికి వెళ్ళిపోయారు. ఈ విధంగా దేవాసురుల యుద్ధంలో దేవతలు విజయం సాధించి మరలా స్వర్గాన్ని సంపాదించుకున్నారు. సముద్రాన్ని చిలికేటప్పుడు సముద్రం మధ్యలో మునిగిపోయిన మందర పర్వతాన్ని మోయడం కోసమే కూర్మావతారం ధరించిన విష్ణుమూర్తి, మోహిని రూపం ధరించి ఆపదలో ఉన్న దేవతలను ఆదుకున్న విష్ణుమూర్తి ఆ అమృత భాండాగారం నుండి దేవతలకు పోసిన ఆ అమృతం బిందువుల్లోంచి నాలుగు బిందువులు మొదటి నాలుగు బిందువులు భూమి మీద పడ్డాయి. వాటిలో మొదటిది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నగరమే ప్రయాగ్రాజ్. ఈ నగరానికి మరొక పేరు అలహాబాద్. ప్రయాగ్రాజ్ జిల్లాకు ఇది ప్రధాన కేంద్రం. ఉత్తరప్రదేశ్ నగరాలలో జనసాంద్రతలో అలహాబాద్ ఏడవ స్థానంలో ఉంది. దీనిలో మొదటి అమృత బిందువు పడటం వలన ఇక్కడ పుష్కరాలు, మహా మహాకుంభమేళాలు జరుగుతూ ఉంటాయి. హరిద్వార్ ఇక్కడ రెండవ చుక్క పడింది. హరిద్వార్ తెలుగులో హరిని చేరే దారి అని అంటారు. హరిద్వార్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ జిల్లాలో ఉంది. హిందువులకు ఇది పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. హరిద్వార్కు సంబంధించిన కొన్ని విషయాలు. గంగానది హిమాలయాలను వదిలి మైదానాల్లోనికి ప్రవేశించే ప్రదేశం. హరిద్వార్లో అనేక దేవాలయాలు ఉన్నాయి. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఉనికి ఉందని ఇక్కడ నానుడి. హరిద్వార్లో గంగానదిపై తేలియాడి వెలిగించే కొవ్వొత్తులు, దీపాలు, నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఇక మూడవ చుక్క నాసిక్లో పడింది. భారతదేశంలోని మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాకు చెందిన ఇది ఒక పవిత్రమైన నగరం. ఇక్కడ కూడా మహాకుంభమేళాలు జరుగుతూనే ఉంటాయి. ఉజ్జయిని ప్రాచీన భారత చరిత్రలో ఇది ఒక ప్రముఖ పట్టణం. నేటికీ ఇది ప్రముఖ పట్టణమే. ఇక నాలుగవ చుక్క మధ్య భారత మాల్వా ప్రాంతాల్లో మధ్యప్రదేశ్లో కలదు. ఉజ్జయినిలోని ఓ జిల్లా డివిజన్ కూడాను. ప్రాచీన భారతదేశంలో ఇది అవంతి రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఇది హిందువుల ఏడు పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇచ్చట పన్నెండు ఏండ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. పన్నెండవ శివక్షేత్ర జ్యోతిర్లింగాలలో ఒకటైన మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఈ నగరంలోనే కలదు. రుద్రసాగర్ అనే సరస్సు వైపు ఒక మూడు అంతస్తుల ఆలయం కూడా ఉంది. ఇక్కడ నాలుగో చుక్కబడింది. ఈ విధంగా అమృత భాండాగారం నుండి పడిన ఈ నాలుగు చుక్కల అమృతం ఎక్కడెక్కడ పడిందో ఈ చోట్లే మహాకుంభమేళా జరుగుతూ ఉంటాయి. కథ సమాప్తం.